Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకు, పెన్షనర్లకు డిఏలు అదేవిధంగా ఐఆర్కి సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. పూర్తి వివరాలు తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ ఉద్యోగ పెన్షన్లకు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు మరియు ప్రభుత్వ నిర్లక్ష్య కారణంగా తీవ్ర అసంతృప్తితో రగిలిపోతూ ఉన్నారండి. రాష్ట్ర చరిత్రలో, బహుశా దేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలోనూ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన బకాయిలు ఏకంగా ఇరవై ఐదు వేల కోట్లకు పేరుకుపోవడం అపూర్వమని, ఇది తమ జీవితాల్లో ఎన్నడూ చూడలేదని వారు ఆవేదననైతే వ్యక్తం చేస్తున్నారండి. గత ప్రభుత్వ హయాంలో పేరుకుపోయిన ఈ బకాయిల సమస్య ప్రస్తుతం తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా సంవత్సరం కావస్తున్న పరిష్కారానికి నోచుకోకపోవడం వారి ఆగ్రహానికి కారణమవుతుంది. ఇక ఎన్నికల ప్రచార సమయంలో తెలుగుదేశం కూటమి నేతలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్, పవన్ కళ్యాణ్ తో సహా ఉద్యోగ పెన్షన్ల జేఏసీలతో పలుమార్లు సమావేశమై తాము అధికారంలోకి వస్తే వారు న్యాయమైన ఆర్థికపరమైన సమస్యలన్నింటినీ కూడా పరిష్కరిస్తామని చెప్పి గట్టి హామీని అయితే ఇచ్చారు. ముఖ్యంగా పెన్షన్లకు మెరుగైన పీఆర్సీ ఇస్తామని, వెంటనే మధ్యంతర భృతిని ప్రకటిస్తామని, పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలను విడుదల చేస్తామని, ఉద్యోగులు పెన్షన్లు అన్ని విధాలా ఆదుకుంటామని చెప్పి వాగ్దానాలు అయితే చేశారు. అయితే ప్రభుత్వం ఏర్పడి నెలలు గడుస్తున్నా కూడా ఈ హామీలు నెరవేర్చడంలో తీవ్ర తీవ్ర జాప్యం అయితే జరుగుతుంది. ఉద్యోగ వర్గాలు మండిపడుతున్నారండి. ఇక దసరా, దీపావళి పండుగలు గడిచినా కనీసం సంక్రాంతి పండుగ కానుకగానైనా పెండింగ్ డిఏలు విడుదల చేసి ఆశించినట్లుగా ముప్పై శాతం ఐఆర్ ప్రకటించి పీఆర్సీ కమిషన్ను ఏర్పాటు చేస్తారని ఉద్యోగులు, పెన్షన్లు పెట్టుకున్న ఆశలు అడియాసలయ్యాయి. ప్రభుత్వం తమ గొంతెమ్మ కోరికలు కోరటం లేదని, కేవలం ఎన్నికల హామీలు ఇచ్చిన వాటిని అమలు చేయాలని అడుగుతున్నామని వారు స్పష్టం చేస్తున్నారు. ఇక ఇటీవలే ప్రభుత్వం ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి సుమారు పదమూడు వందల ముప్పై కోట్లను విడుదల చేయటాన్ని ఉద్యోగ సంఘాలు మరియు ప్రతిపక్షాలు తీవ్రంగా తప్పుపడుతున్నారు. పేరుకుపోయిన ఇరవై ఐదు వేల కోట్లు బకాయిల పర్వతంతో పోలిస్తే ఈ విడుదల చేసిన మొత్తం కేవలం గోరంతేనని వారు ఎద్దేవా కూడా చేస్తున్నారండి. ఇక వైసీపీ ఎంప్లాయీస్ పెన్షనర్స్ విభాగం అధ్యక్షుడు శ్రీ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, అరాకొర నిధులు విడుదల చేసి దానిని సంక్రాంతి కానుకగా ప్రచారం చేసుకోవడం సిగ్గుచేటన్నారు. మొత్తం బకాయిలు ఎంత, ఇప్పుడు విడుదల చేసింది ఎంత అనే పూర్తి వివరాలు ప్రకటిస్తే ప్రభుత్వ నిజస్వరూపం బయటపడుతుంది అని అయితే అంటున్నారు. విడుదల చేసిన పదమూడు వందల కోట్లలో ఐదు వందల పంతొమ్మిది కోట్లు జీపీఎఫ్ అని, ఇది ఉద్యోగులు దాచుకున్న సొమ్ము అని, వారి డబ్బు వారికే ఇవ్వటాన్ని ఘనంగా ప్రకటించుకోవడం సరికాదని విమర్శించారు. కేవలం మూడు వందల కోట్లు మాత్రమే సిపిఎస్ ఉద్యోగుల భాగస్వామ్య నిధికి జమ చేస్తామని చెప్పడం అన్యాయమన్నారు.
ఇక ఏడాదికి పదహైదు రోజుల సరెండర్ లీవ్ ప్రయోజనాన్ని కూడా అందరికీ కాకుండా కేవలం పోలీస్ డిపార్ట్మెంట్కే విడుదల చేయడాన్ని ప్రశ్నించారు. ఇక టీడీఎస్ కింద రెండు వందల అరవై ఐదు కోట్లు ఇస్తున్నట్లు చెప్పటాన్ని ప్రస్తావిస్తూ మొత్తానికైతే ఇవ్వాల్సిన బకాయిల పూర్తి వివరాలు వెల్లడించాలని కూడా డిమాండ్ చేశారండి. ఇక ప్రభుత్వం పరిష్కరించాల్సిన సమస్యల జాబితా చాలా పెద్దదిగా ఉంది. D A arrears, P R C arrears, surrender leave బకాయిలు, సిపిఎస్ బకాయిలు, కమ్యూటేషన్ లీవ్ బకాయిలు, గ్రాట్యుటీ ప్రయోజనాలు, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు, జీపీఎఫ్ మరియు ఏపీజీఎల్ఐ క్లెయిమ్లు, లోన్లు, హెల్త్ కార్డులు. అదేవిధంగా ప్రభుత్వం తన వాటాను సకాలంలో చెల్లించకపోవడంతో నెట్వర్క్ ఆసుపత్రులు నగదురహిత వైద్యం చేయటానికి నిరాకరిస్తున్నారు. పీఆర్సీ కమిషన్ను నియామకం మరియు ఐఆర్ ప్రకటనలో జాప్యం, రెండు వేల ఇరవై నాలుగులో రావాల్సిన రెండు డిఏల విడుదల పెండింగ్, ఒక నెల ఒకటవ తేదీన జీతాలు పెన్షన్ ఇస్తామన్న హామీ మొదటి రెండు నెలలు మినహా అమలు కాకపోవడం, ముఖ్యంగా వేతన సవరణ పీఆర్సీ అమలుపై జాప్యం చేస్తే ఉద్యమానికి దిగుతామని ఎస్టీయు అధ్యక్షులు శ్రీ రామకృష్ణ ప్రభుత్వాన్ని అయితే హెచ్చరించారండి. ఏ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వ వైఖరిని అవలంబిస్తోందని, ఇచ్చిన హామీలను అంటే మంచి పీఆర్సీకి అయితేనేమి డిఏలు ముప్పై శాతం ఐఆర్ విస్మరిస్తోందని వారు మండిపడుతున్నారు. ఇక పన్నెండవ పీఆర్సీ అమలుపై వెంటనే చర్యలు కూడా తీసుకోవాలని డిమాండ్ చేశారు. గతంలో పలుమార్లు విజ్ఞప్తులు చేసినా, సమ్మె నోటీసులు ఇచ్చినా ప్రభుత్వం స్పందించడం లేదని, ఇక ఉద్యమమే శరణ్యమని ఉద్యోగ సంఘాలైతే నేతలు భావిస్తున్నారు. అయితే ప్రస్తుతం ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురాకపోతే వేల కోట్ల బకాయిలు తీరే అవకాశం కనిపించటం లేదని సాధారణ ఉద్యోగులు సైతం అభిప్రాయపడుతున్నారండి. ముఖ్యంగా సంక్రాంతి కానుకపై ఆశలు వదులుకున్న ఉద్యోగులు కనీసం ఉగాది పండుగ వరకైనా ప్రభుత్వం స్పందించి ఆర్థిక సమస్యలు పరిష్కరించాలని కోరుకుంటూ ఉన్నారు. అది కూడా జరగలేదు. మొత్తానికి రాష్ట్ర బడ్జెట్లోనైనా ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలకు సంబంధించి పూర్తి కేటాయింపులు చేసి మొత్తం బకాయిలను విడుదల చేయాలని ఆశించారు. అవి కూడా జరగలేదు. ముప్పై శాతం మధ్యంతర భృతి ప్రకటించి పీఆర్సీ కమిషన్ను వెంటనే నియమించి పెండింగ్ ఉన్నటువంటి కనీసం రెండు డిఏలనైనా విడుదల చేయాలి అని చెప్పి ఆరు నెలల్లోగా పీఆర్సీని అమలు చేయాలని, ముఖ్యంగా ప్రభుత్వం వీటి ఫైళ్లపై సంతకం చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నారండి. ఒకవేళ ప్రభుత్వం స్పందించకపోతే ఉద్యమ కార్యాచరణ తప్పదని చెప్పి ఎస్టీయు నేతలు అయితే స్పష్టం చేయడం జరిగింది. మొత్తానికి ఈ విధమైన బకాయిలన్నీ కూడా ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సరైన సమయంలో చెల్లించకుండా ఇప్పటి వరకు ఆలస్యం చేసినందుకు ఉద్యోగులు చాలా పెన్షనర్లు ఆవేదనను అయితే వ్యక్తం చేస్తున్నారు. ఆర్థికంగా ఇబ్బందులు కూడా ఎదుర్కొంటూ ఉన్నారు. ప్రభుత్వం అతి త్వరలోనే వీటికి సంబంధించిన ఒక నిర్ణయం తీసుకొని మంచి సానుకూల దృక్పథంతో ఈ బకాయిలన్నీ కూడా పెండింగ్ బకాయిలన్నింటినీ కూడా క్లియర్ చేయడం అయితే జరుగుతుందండి. అయితే దీనికి సంబంధించి కాస్త సమయం అయితే పడుతుంది. ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో చర్చించిన తర్వాత ప్రభుత్వం స్పష్టమైన నిర్ణయాన్ని అయితే ప్రకటించవచ్చు.
అయితే ఉద్యోగ సంఘాలు కూడా ప్రభుత్వాన్ని ఒత్తిడి చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆర్థికంగా చాలా నష్టపో నష్టపోయారని ఇప్పటికే ఇప్పటికైనా ఆ ప్రయోజనాలు అందితే వారికి కాస్త ఊరటగా లభిస్తుందని చెప్పి ఉద్యోగ సంఘాలు కూడా గట్టిగా పోరాటాలు అయితే చేస్తున్నారు. అతి త్వరలోనే గుడ్ న్యూస్లు అయితే రానున్నాయండి. పిఆర్సీ ఐఆర్కి సంబంధించి ఫైళ్ళపై అయితే గుడ్ న్యూస్ అయితే రానుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.